మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు బిసి రాజ్యాధికార సమితి కేంద్ర కార్యాలయం నందు పెద్దలు సిరిసిల్ల నియోజకవర్గానికి సంబంధించిన గంభీరావుపేట మండలం నాగంపేట ఎంపీటీసీ మేరుగు నాగభూషణం గారు ఇవాళ బిసి రాజ్యాధికార సమితి కార్యాలయానికి విచ్చేసి మన యొక్క రాష్ట్ర కమిటీలో చేరడం జరిగింది. నాగభూషణం గారికి ముప్పై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది. ఏదైతే బిసి రాజ్యాధికార సమితి క్షేత్రస్థాయిలో బీసీల నాయకత్వాన్ని బలోపేతం చేసే కార్యక్రమాన్ని అన్ని జిల్లాలలో చేపడుతున్నటువంటి తరుణంలో ఈ కార్యక్రమం ఇంకా ఉధృతంగా ముందుకు సాగాలి. యువత, మహిళలు రాజకీయాల్లోకి రావాలి, బీసీలు కూడా రాజ్యాధికారాన్ని చేపట్టాలి అనేటటువంటి.